గ్రామ ప్రజలకు అందరికీ శుభాభివందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం.
నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగైయున్న రాజ్యం. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగైయున్న రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. అవినీతి ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం రాజ్యం.
ద్వేషం లేని
ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యం అందమైన అందులో నేను నివసింతును.
రాజ్యం, సూర్య చంద్రులు
అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగైయున్న రాజ్యం.
సూర్య చంద్రులు
అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగైయున్న రాజ్యం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గోకవరం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసు గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రేమతో ఈ మాటలు శ్రద్ధగా వినవలసిందిగా కోరుకుంటూ ఉన్నామండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటది. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను అని చెప్పి దూత మాట్లాడుతూ ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే కనుక, అయితే ఆ దూత ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీ అందరికీ తీసుకొచ్చాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఇక్కడ మనం ఒకసారి ఆలోచన చేస్తే కనుక శారీరకంగా లోకంలో చూసుకుంటే కనుక చాలా సంతోషాలు ఉంటాయండి. ఆ సంతోషం గురించి చెప్పట్లేదు ఇక్కడ. అయితే ఆ దూత ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషంలో కూడా చాలా రకాలు ఉంటాయండి. మహా సంతోషకరమైన శుభవర్తమానం నేను మీకు తీసుకొచ్చాను అని ఒక జాతికి చెప్పలేదు, ఒక మతానికి చెప్పలేదు, ఒక కులానికి చెప్పలేదు, ఒక వ్యక్తికి చెప్పలేదండి. అందరికీ, ప్రజలందరికీ చెప్తున్నాడు. చాలా మంది అనుకుంటారు కదా, యేసు ప్రభు ఒక కులానికి మాత్రమే దేవుడండి, ఒక జాతికి మాత్రమే దేవుడండి, ఒక ఊరికి మాత్రమే దేవుడండి, అమెరికా దేవుడండి, ఈ దేశం దేవుడు కాదండి అని అంటారు. ఆయన సర్వలోక మానవాళి పాప పరిహారార్థమై ఈ లోకానికి వచ్చిన పరిశుద్ధుడైన దేవుడండి యేసు ప్రభు వారు. ఆయన ప్రజలందరికీ చెప్తున్నాడు. ఈ లోకంలో మనం చాలా వార్తలు వింటాం. ఎందుకంటే ఒక కుటుంబంలో వివాహం జరుగుతుంటే అదొక శుభవార్త, ఒక కుటుంబంలో ఒక పసిబిడ్డ జన్మిస్తే అదొక శుభవార్త, ఒక కొత్త గృహం, నూతనమైన గృహం కట్టుకుంటే అదొక శుభవార్త. ఎన్నో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వార్తలు ఈ లోకంలో మనం వింటూ ఉంటాం. మరి ప్రజలందరికీ కలగబోవు అది ఆ ఇంటికి మాత్రమే పరిమితం అవుతుంది, ఒక గ్రామానికి పరిమితం అవుతుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్తమానము నేను మీకు తెలియజేయడానికి వచ్చానని ఆ దూత చెప్తుంది. ప్రజలందరికీ కలగబోయే వార్త అంటే ఒక దేశానికి, ఒక జాతికి, ఒక కులానికి, ఒక మతానికి సంబంధించిన వార్త ఏంటో అన్నది ప్రతి ఒక్కరు వినవలసిందే కదండి. 2024 సంవత్సరాల క్రితము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకాన్ని ప్రేమించి మానవ రూపుడిగా ఈ లోకంలో జన్మించినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన మానవుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే మనందరము కూడా పురుషుని ప్రమేయంతో పుట్టిన వారమండి. కానీ దేవుడు పురుషుడు ప్రమేయం లేకుండా కన్యక గర్భములో ఒక శిశువుగా, పరిశుద్ధుడిగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా తెలియజేస్తుందండి పరిశుద్ధ గ్రంథం. ఆయన కన్యక గర్భంలో పుట్టాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన మరణంలో కూడా పాపం లేదు. ఆయన 33.5 సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఎక్కడా కూడా పాపం లేకుండా అనేక మంది పాపులను రక్షించడానికి ఆయన 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా ఆయన పరిచర్య చేసి కలువరి శిలువలో ప్రాణం పెట్టిన దేవుడిగా మనకు తెలియజేస్తున్నాడండి. అంటే ప్రజలందరూ కూడా శుభవర్తమానం ఎందుకు వినాలి అంటే ఈ లోకంలో మనిషి పాపంలోనే పుట్టి పాపంలోనే చనిపోతున్నాడు. మన జన్మతః కర్మతః మనందరం కూడా పాపులమే అని చెప్పి పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. మీరు అనుకోవచ్చు మేమేం పాపం చేశామండి అని చెప్పి, మనందరము కూడా పాపంలోనే పుట్టామని చాలా స్పష్టంగా ఈ బైబిల్ తెలియజేస్తుంది. మరి ఆ పాపం నుంచి విడిపింపబడాలంటే ఏం చేయాలి? పాపం లేని ఒక వ్యక్తి మనకి ఏం చేయాలి? మనల్ని రక్షించాలి. పాపం లేని వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే, పరిశుద్ధులు ఎవరైనా ఉన్నారంటే అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎందుకంటే పురుషుడు ప్రమేయం లేకుండా స్త్రీ గర్భంలో, కన్య గర్భంలో ఆయన పరిశుద్ధుడిగా, ఆయన పుట్టుకలో చాలా పరిశుద్ధత ఉందండి. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పుట్టినట్టుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అంటే పాపం లేని వ్యక్తిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన జీవించినప్పుడు కూడా పాపం లేదండి. పాపం నుంచి విడిపించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ఆ సంతోషకరమైన వార్త ఏంటంటే మన జీవితాల్లో ఈ లోకంలో ఎన్నో ప్రయాసలు పడతా ఉంటాం, ఎన్నో భారాలు మోస్తూ ఉంటాం. అందుకే భారం మోయిచున్న సమస్త జనులారు, ఇక్కడ కూడా సమస్త జనులు ఎక్కడా కూడా ఒక వ్యక్తికి చెప్పలేదండి, ఒక వ్యక్తి పేరు పెట్టి చెప్పలేదండి, ఒక ఊరు పేరు పెట్టి చెప్పలేదండి, ఒక కులం పేరు పెట్టి చెప్పలేదండి. సమస్త జనులారా, భారం మోయించిన సమస్త జనులారా, మీరందరూ నా దగ్గరికి రండి, మీ భారాలన్నీ నేను తీరుస్తాను, నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను అని చెప్తున్నాడు. ఎంత గొప్ప ప్రేమమూర్తి అండి. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రాణం ఇచ్చి అంతగా ప్రేమించాడు. మనం పుట్టక ముందే మన కోసం ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చి, ఒక దేవుడు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి మనం పుట్టక ముందే మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారండి? ఎవరైనా ప్రాణం పెడతారా? ఈ లోకంలో మనం ఎంతో మందిని ప్రేమిస్తామండి. ఎవరైనా మన కోసం ప్రాణం పెట్టేవారు ఉన్నారా? మన తల్లిదండ్రులు బిడ్డలు ఎంత ప్రేమిస్తారు? మీ బిడ్డల కోసం ప్రాణం పెడతారా? బిడ్డలు ఏమైనా తల్లిదండ్రుల కోసం ప్రాణం ఇస్తారా? అవయవంలో, మన శరీరంలో ఒక అవయవం కూడా ఇవ్వరండి, ఒక భాగాన్ని కూడా పంచుకోలేరండి. ఇప్పుడు మీరు మా ఇంటికి వస్తే ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే మాకేం తెస్తారు అనే రోజుల్లో మనం ఉంటున్నాం. ప్రేమలన్నీ కూడా స్వార్థమేనండి. అసూయ, కుళ్ళు, కుతంత్రాలతో కూడిన ప్రేమలే. నిస్వార్థంగా ప్రేమించేవారు ఎవ్వరూ లేరండి. ఏమి ఆశించకుండా ప్రేమించేవారు ఎవ్వరూ లేరండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నువ్వెవరో తెలియకుండా, నువ్వు ఎలా ఉంటావో తెలియకుండా, నువ్వు పుట్టక ముందే నీ కోసం ఈ లోకానికి వచ్చి తన ప్రియ కుమారుని మనందరి కోసం ఈ లోకానికి పంపించాడు. అందుకే ఒక మాట ఉంటుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమిస్తున్నాడు. ప్రేమించాడు కాబట్టి తన ఏకైక కుమారుని, ఒక్క కుమారుని లోకానికి నీ కోసం నా కోసం ఆయన ఈ లోకానికి పంపించాడు. ఆయన ప్రతి ఒక్క మనిషిని ప్రేమిస్తున్నాడండి. తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున నరుని చేశాడు. కానీ నరుడు ఏం చేశాడంటే ఆయన మాట వినకుండా యేసుప్రభు ఒక కులానికి మాత్రమే దేవుడు, ఒక మతానికి మాత్రమే దేవుడు, ఒక జాతికి మాత్రమే దేవుడు, ఈ లోకానికి సంబంధించిన, ఈ దేశానికి సంబంధించిన దేవుడు కాదని ఇంకొంతమంది చెప్తున్నారు. దేవుడు సర్వ లోకాన్ని కలగజేసిన సృష్టికర్త అయిన దేవుడని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. ఆయన 33.5 సంవత్సరాలు జీవించినప్పుడు ఎంతో మంది ఆయన దగ్గరికి వచ్చారు, ఎంతో మందిని ఆయన వెంబడించారు, ఎంతో మంది ఆయనతో మాట్లాడారు, కలిసి తిరిగారు, కలిసి పడుకున్నారండి. ఎన్నో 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 కార్యాలు యేసు ప్రభు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఒక గ్రామంలో ఒక చెక్కయ్య అని ఒక వ్యక్తి ఉంటాడండి. అతను బిల్లు కలెక్టర్, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ ఉంటాడు, గవర్నమెంట్ వ్యాపారస్తుడు ఆయన. అయితే ఆయన ఏం చేస్తాడంటే గవర్నమెంట్ వసూలు చేయాల్సిన పన్ను కంటే ఎక్కువగా ప్రజల దగ్గర వసూలు చేస్తూ ఉంటాడు. అయితే ఒకనొక సమయంలో పన్ను వసూలు చేయడానికి ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరు కనిపించరండి. ఏంటి ఎవరు కనిపించట్లేదు ఏంటి అని చూసినప్పుడు ఆ ప్రజలు చెప్తారు కదా, ఈ గ్రామానికి యేసుప్రభు వచ్చాడు, యేసుప్రభుని చూడడానికి అందరూ వెళ్ళారు అని చెప్తారండి. అయితే యేసుప్రభు అంత గొప్పోడా, ఇంతమంది యేసుప్రభుని చూడడానికి వెళ్ళారని చెప్పి నేను కూడా చూస్తానని చెప్పి ఆ వ్యక్తి యేసుప్రభుని చూడడానికి వెళ్తాడండి. కానీ చాలా జన సమూహం యేసుప్రభు చుట్టూ ఉంటారు, యేసుప్రభు కనిపించడు. అంత మాత్రమే కాదు, ఈ చెక్కయ్య చాలా పొట్టివాడండి. ఎవరు కూడా కనిపించట్లేదు అతనికి. తను అనుకున్నాడు, ఆ యేసయ్య నేను కూడా చూడాలి, ఇంతమంది ఒక వ్యక్తి కోసం వచ్చారా, ఊరు ఊరంతా యేసు ప్రభుని చూడడానికి వచ్చారా, ఆ యేసు ప్రభులో గొప్పతనం ఏంటి, ఆ యేసు ప్రభు అంత గొప్పోడా, నేను కూడా చూస్తానని ఒక చెట్టు, మేడి చెట్టు ఎక్కాడండి. మేడి చెట్టు ఎక్కి పైనుంచి చూస్తా ఉన్నాడు యేసు ప్రభు ఎవరా అని. ఈ లోపల యేసు ప్రభు రానే వచ్చాడు. ఎక్కడికి వచ్చాడో చెప్పమంటారా? ఆ మేడి చెట్టు దగ్గరికి వచ్చి ఆ మేడి చెట్టు దగ్గర నిలబడి జక్కయ్య త్వరగా దిగిరా అని చెప్తున్నాడు. ఆ యేసు ప్రభుకి ఆ జక్కయ్య గురించి తెలియదు, ఎప్పుడూ చూడలేదు. కానీ జక్కయ్య యేసు ప్రభుని చూడాలని వచ్చాడు. ఆ జక్కయ్య దగ్గరికి యేసు ప్రభు వచ్చి, జక్కయ్య త్వరగా తిరిగి ఈ రోజు నేను మీ ఇంటికి వస్తాను అని చెప్తున్నాడు. ఆ జక్కయ్యకి ఏం చేయాలో అర్థం కాలే. నేను యేసు ప్రభుకి ఎలా తెలుసు, నేను చూద్దామంటే నన్ను పిలుస్తున్నాడని గబగబా కిందకి దిగి ఇంటికి తీసుకెళ్లాడండి. అక్కడ ఉన్న వారందరూ అనుకుంటున్నారు కదా, ఈ జక్కయ్య చాలా దుర్మార్గుడే, చాలా నీచుడే, మా దగ్గర అన్యాయంగా డబ్బులు వసూలు చేస్తున్నాడే, ఇలాంటి వాడి దగ్గరికి యేసుప్రభు వెళ్తాడా, ఇలాంటి వాడి దగ్గరికి యేసుప్రభు వెళ్తున్నాడని అందరూ సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారండి. కానీ యేసుప్రభు ఆ పాపి అయిన ఆ జక్కయ్య ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి కూర్చున్న వెంటనే ఆ జక్కయ్యలో మార్పు వచ్చింది. ఆ జక్కయ్య చెప్తున్నాడు కదా, యేసయ్యా నేను చాలా అన్యాయం చేశాను, అన్యాయంగా ఈ ప్రజలందరి దగ్గర అన్యాయంగా వడ్డీ వసూలు చేశాను, నేను ఎవరి దగ్గర అయితే ఎంత వసూలు చేశానో ఒక్క అంతకి 4 అంతలు చెల్లిస్తాను ప్రభు అని చెప్పి యేసు ప్రభు దగ్గర చెప్పాడు. వెంటనే ఎవరి దగ్గర అయితే అన్యాయంగా తీసుకున్నాడో వాళ్ళందరికీ 4 అంతలకి ఇచ్చినట్లుగా చూస్తాం. ఆ ఇంటికి యేసయ్య వచ్చాడండి. యేసయ్యకి మనమందరం తెలుసు, కానీ మనకి యేసయ్య తెలుసా? మనం యేసయ్యని తెలుసుకోవాలి. నీ కోసం ఈ లోకానికి వచ్చాడని తెలుసుకోవాలి, నీ కోసం ఆయన ప్రాణం పెట్టాడని తెలుసుకోవాలి. చాలా మంది చాలా తెలివిగా మాట్లాడతారు, ఆ యేసయ్య ఎవరు మాకు తెలియదు, మా దేవుడు కాదు, మా ఈ లోకానికి ఈ దేశానికి సంబంధించిన దేవుడు కాదు, మా కులానికి సంబంధించిన దేవుడు కాదని. నువ్వు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉన్నా అందరి గురించి యేసయ్యకి తెలుసండి. అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడండి. అందరి కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ యేసయ్య గురించి తెలుసుకుంటావా? ఆ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకోసం ఈ లోకానికి వచ్చి నిన్ను రక్షించడానికి వచ్చాడని నువ్వు తెలుసుకుంటావా? నువ్వు తెలుసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ సబ్ స్టేషన్ దగ్గర సహోదరుల దగ్గర ఆరాధన జరుగుతుంది ప్రతి ఆదివారం. మన్నాత విశ్వాస సమాజ మందిరం అనే చర్చిలో ప్రతి ఆదివారం కూడా ఆరాధన జరుగుతుంది. మీరు ఇంకా యేసు ప్రభు గురించి తెలుసుకోవాలి అనుకుంటే దైవజనులు ఎక్కడే ఉన్నారండి. ప్రతి ఆదివారం కనుక మీరు వారి దగ్గరికి వెళ్తే ఇంకా యేసు ప్రభు గురించి ఇంకా ఎన్నో విషయాలు మీకు తెలియచేస్తారు. ఆ యేసు ప్రభు గురించి తెలుసుకోండి. ప్రాణం పెట్టిన దేవుడు యేసయ్యని, ఒక కులానికి మతానికి చెందినవాడు యేసయ్య కాదని, నా కోసం ఈ లోకానికి వచ్చాడని తెలుసుకోండి. ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోండి. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తోడేండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ గోకవరం గ్రామాన్ని ప్రేమిస్తున్నావు, బిడ్డలందరినీ ప్రేమిస్తున్నావు ప్రభువా. అయ్యా నిన్ను చూడడానికి జక్కయ్య అయ్యా చెట్టెక్కాడు, కానీ ప్రభువా నువ్వే నాయన జక్కయ్య దగ్గరికి వెళ్ళావు. అలాగే ఈ గ్రామానికి నువ్వు వచ్చావు ప్రభువా. ఈ మాటలు వచ్చాయి అంటే నువ్వు వచ్చావు. బిడ్డలు ఎవరైతే విశ్వసిస్తున్నారో, ఎవరైతే విన్నారో, ఎవరైతే నువ్వు నిజరక్షకుడు అని అంగీకరిస్తున్నారో వారందరినీ కూడా ప్రభువా రక్షించమని, వారికి ఆరోగ్యము, శక్తి, బలాన్ని దయచేయమని ఈ గ్రామాన్ని బట్టి ప్రభువా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ తండ్రి చిన్ని ప్రార్థన మీ పాదాలు ఎదుగు చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.